ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. అరణ్యములోని అయిష్టుడు అనే అంశమును నేడు ధ్యానం చేద్దాం. ఈ లోకములో మనలను ఎవరైనా ఇష్టపడాలి అంటే మనము నాగరికత కలిగిన వారముగా, అభివృద్ధి చెందిన ప్రాంతాలలో నుండి వచ్చిన వారముగా ఉండాలి. మనము మారుమూల ప్రాంతాల్లో నివసించుచున్న వారమైతే కొంతమంది మనలను ఇష్టపడరు. అలాగే మనము ఇతరులకు నచ్చాలి అంటే మన భాష బాగుండాలి. ఎదుటి వారిని ఖండించేలా చరుకైన పదజాలమును మనము వాడితే మనము లోకానికి లేక ఇతరులకు నచ్చము. అలాగే మనం ఇతరులకు నచ్చాలి అంటే మన వస్త్రాలంకరణ కూడా ఆకర్షణీయంగా ఉండాలి. మనము గొంగలి కప్పుకొని ఒక అడవి మనిషిలాగుంటే మనలను ఈ లోకములో ఎవరు మెచ్చరు. అలాగే మనము ఇతరులకు నచ్చాలి అంటే మన ఆహార విధానాలు కూడా వారికి నచ్చాలి. ప్రజలు తిననివి మనము తిన్నప్పుడు మనము ప్రజలకు నచ్చం. ఈ నాలుగు వ్యతిరేక లక్షణాలు కలిగిన ఒక ఆయన బైబిల్లో ఉన్నాడు. ఆయన గొప్ప బోధకుడు. ఆయనను అనేక మంది అనుసరించారు. అనేక మంది ఆయన వాక్యమును విని రక్షించబడ్డారు. కానీ కొంతమంది ఆయనను ఇష్టపడలేదు. ఆయనను ఇష్టపడని వారు మేధావి వర్గం. ప్రియులారా, ఆ వ్యక్తి ఎవరో ఈ పాటికి మీకు అర్థమై ఉంటది. అతడే బాప్తిస్మమిచ్చు యోహాను. అతని నివాసమేమో అడవి, అతని భాషేమో కరుకైనది, అతని ఆహారమేమో మిడతలు మరియు అడవి తేనె, ఇక అతని వస్త్రాలేమో ఒంటె రోమములు గల వస్త్రాలు. ఇలాంటి వ్యక్తి శాస్త్రులకు పరిసయ్యులకు నచ్చలేదు. కానీ ఈ వ్యక్తి అరణ్యములో ఉన్నప్పుడు దేవుని వాక్యము అతని వద్దకు వచ్చినట్లు బైబిల్ గ్రంథం తెలియచేస్తోంది. లూకా సువార్త 3వ అధ్యాయము 2వ వచనం చూడండి. అన్నయు కైపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన యోహాను నద్దకు దేవుని వాక్యము వచ్చెను. ప్రియులారా, అన్నా కైపలు ప్రధాన యాజకులుగా ఉన్న రోజుల్లో, ఎంతోమంది శాస్త్రులు పరిసయ్యులు ఉన్నటువంటి కాలములో దేవుని వాక్యము వారందరినీ దాటుకొని అరణ్యములో ఉన్న యోహాను దగ్గరికి వచ్చింది. ప్రియులారా, దేవుడు యోహానుకు నియమించిన స్థలము అరణ్యము. అరణ్యములో కేకలు వేయు ఒక శబ్దముగా యోహాను వర్ణించబడ్డాడు. మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయం 3వ వచనం చదవండి. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేకవేయునొకని శబ్దమని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. దేవుడు నియమించిన స్థలములో అతడు ఉన్నాడు. దేవుడు మనల్ని ఏర్పరచుకున్న స్థానములో మనం ఉన్నప్పుడు దేవుడు తన వాక్యమును మన దగ్గరకు పంపిస్తాడు. అరణ్యములోనున్న యోహాను దగ్గరకు దేవుని వాక్యం వచ్చింది. ఆ వచ్చిన వాక్యమును అతడు బోధించటం మొదలుపెట్టాడు. అరణ్యములో వాక్యాన్ని బోధిస్తున్న యోహాను దగ్గరకు యెరూషలేము వారు, యూదయ వారందరూ, యోర్దాను నదీ ప్రాంతముల వారందరూ వచ్చి పాపాలు ఒప్పుకుంటూ అతని చేత బాప్తిస్మములు పొందుచూ ఉన్నారు. కొంతమంది అతనిని ఇష్టపడకపోయినా యోహాను దేవుని చేత వాడబడ్డాడు. అందరూ వచ్చి బాప్తిస్మం పొందుతున్నారు కదా, కొంతమంది ఆయనను ఇష్టపడలేదని మీరు ఎలాగ చెప్పగలరు అని మీరు నన్ను అడగవచ్చు. మత్తయి సువార్త 21 అధ్యాయం 25 వచనమును చూచినప్పుడు యేసు ప్రభువారు అక్కడున్న శాస్త్రులను పరిసయ్యులను యోహానును గూర్చిన ఒక ప్రశ్న అడిగాడు. ఏమనంటే, యోహాను ఇచ్చిన బాప్తిస్మం ఎక్కడి నుండి కలిగినది? పరలోకము నుండి కలిగినదా, మనుష్యుల నుండి కలిగినదా అని వారిని అడిగాను. అప్పుడు వారు తమలో తాము ఇలాగో మాట్లాడుకుంటున్నారు, మనము పరలోకము నుండి అని చెప్పితిమా, అలాగైతే మీరెందుకు ఆయనను నమ్మలేదని మనలను అడుగును. అంటే ఆ శాస్త్రులు పరిసయ్యులు యోహానును, యోహాను బాప్తిస్మమును నమ్మలేదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటూ ఉండగా మీరు దేవుని చిత్తములో ఉన్నారో లేదో ఒకసారి పరీక్షించుకోండి. మీరు దేవుని చిత్తములో ఉన్నప్పుడు మీ జీవితం వ్యర్థం కాదు. మీ జీవితము మీరున్న చోటే అభివృద్ధి చెందు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ చిత్తములో ఉండిన యోహాను నీకు మార్గమును సరళం చేసి లోకానికి నిన్ను పరిచయం చేశాడు. ఈరోజు మేము కూడా నీ చిత్తములో ఉన్నప్పుడే మేము లోకానికి నిన్ను పరిచయం చేయగలం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు, వారు డబ్బు లేని వారు అయినప్పటికీ, అందచందాలు లేని వారు అయినప్పటికీ, వారు నీకు విధేయులై నీ దగ్గరకు అనేకుల నడిపించే వారిగా వాడబడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.